హలో బ్యూటిఫుల్ లేడీస్, ఎలా ఉన్నారు అందరూ కూడా? సో యువతిలో అయితే ఉన్నానండి. సో లాస్ట్ టైం మనము కుర్తా sets చూసామండి, చాలా మందికి నచ్చాయి కుర్తా sets అండ్ మంచిగా పర్చేస్ కూడా చేసుకున్నారు. అండ్ ఇవాళ ఏంటంటే కమింగ్ టు ఈ రోజు వచ్చిన స్టాక్ మనకు ఎక్కువ టూ పీసెస్ sets లో తీసుకొచ్చేసామండి. అన్ని కూడా ప్రీమియం క్వాలిటీలో అండ్ బడ్జెట్ కూడా అలానే ఉంటుందండి. సో ముందే చెప్తున్నాను, chinon fabric pure items, spring works కానీ డిఫరెంట్ డిఫరెంట్ అయితే వచ్చాయన్నమాట. అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయి, క్వాలిటీ అలానే ఉంది, లుక్ వైజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. వన్ బై వన్ చూపించేస్తానండి. సో యువతి మనకు సుభాష్ రోడ్ లో రవి టవర్స్ పక్కన అయితే వస్తుంది. గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ వాళ్ళది ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. ఎక్స్క్లూజివ్ ఫర్ లేడీస్ కోసం అన్ని కూడా ఒక బొటిక్ కలెక్షన్ తీసుకొస్తారనమాట వీళ్ళు ఎప్పుడు కూడా. సో ఇవాళ వచ్చిన స్టాక్ అంతా నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. So premium quality, first quality chinon. Just ఇది వెయిట్ అసలు కొన్ని గ్రామ్స్ లో ఉంటుంది టాప్ అనమాట. అంత తక్కువ వెయిట్ లో ఉంది ఇది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి లైట్ గా షైనింగ్ వస్తుంది. అదంతా కూడా మొత్తం బొటిక్ స్టైల్ అండి. మొత్తం డిజిటల్ ప్రింట్, దీనిపైన మనకు అగైన్ స్ప్రింగ్ వర్క్ విత్ మోతీస్ తో హైలైట్ చేశారు. ఈ స్లీవ్స్ అయితే ఒక ఫుల్ ఫుల్ స్లీవ్స్ అప్పట్లో మనము చుడిదార్స్ కి ఎక్కువ కుట్టించేవాళ్ళం, అంబ్రెల్లా కటింగ్ చుడిదార్స్ కి ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళము. అలాంటి స్లీవ్స్ తో వచ్చాయన్నమాట. ఇక్కడ లైట్ గా మనకు ఓపెన్ ఇచ్చాడండి. ఎంత డిజైన్ పీస్ ఐటమ్ అండి ఇది. సో ఇది మనకు ఫోర్ పైననే ఉంటుంది cost. So fabric it self చెప్తుంది, at the same time design కూడా అలానే ఉంటుంది. బాటమ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ లో ఇలా ఉంటుంది. అండ్ మనకి ఇది చూస్తే దీనిపైన కోట్ ఇచ్చాడు అనమాట. ఇలాగా ఇలా స్లీవ్స్ ఓపెన్ ఉంటాయి కాబట్టి దీనిపైన ఇలా కోట్ వేసుకోవడానికి ఇచ్చాడండి. సో టూ పీసెస్ సెట్ అండి ఇది. ఫోర్ ఫోర్ వన్ టూ తో వస్తుంది ఇది. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా మనకు చినాన్లోనే క్వాడ్ సెట్ అండి. ఒక్కసారి మీరు చూస్తే మనకు టాప్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేసి మొత్తం ఇంత డిజిటల్ వీవింగ్, దీనిపైన మన అగైన్ స్ప్రింగ్ తో హైలైట్ చేశారు. At the same time bottom కూడా మనకు సేమ్ ఫ్యాబ్రిక్ కాకుండా వేరే ఫ్యాబ్రిక్ పెడితే మరీ ఇంతగా ఉండేది కాదేమో. సేమ్ ఫ్యాబ్రిక్ రావడము, దీనిపైన కూడా మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ తో రావడం, ప్లాజో ప్యాంట్ రావడం వల్ల సో యంగ్స్టర్స్ కి బాగా నచ్చుతుంది. సో చూడడానికి ప్యాషనెట్ గా ఉంటుంది. At the same time quality కూడా మంచి ప్రీమియం క్వాలిటీ కాబట్టి లుక్ కంప్లీట్ గా డిఫరెంట్ ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా మనకు ఒక డిఫరెంట్ పీస్ అండి ఇది. సో చినాన్లోనే మొత్తం అంతా కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది అనమాట మనకు టాప్ వచ్చేటప్పటికి. దీనికి ఏంటంటే కాంబినేషన్ మనకు స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చాడు. దీని లోపల కోట్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది. దీనిపైన ఇలా వేసుకోవాలన్నమాట. సో ఇది త్రీ పీసెస్ సెట్ లాగా యూజ్ చేయొచ్చు. వెస్ట్రన్ వేర్ స్టైల్ కి చాలా బాగుంటుందండి. చినాన్ ఫ్యాబ్రిక్ అన్ని కూడా మనకు సో క్వాలిటీని బట్టి కాస్ట్ కూడా ఉంటుంది, ముందే చెప్తున్నాను. నెక్స్ట్ వెరైటీ అండి, ఇదైతే చాలా బాగుందండి. అసలు లెనిన్ స్టైల్ వచ్చింది ఇది. చూడండి, మన క్రాప్ టాప్ మోడల్ ఇది. సో మనకు లెనిన్ బేస్ పైన మొత్తం అంతా కూడా మనకు థ్రెడ్ తో ఎంబ్రాయిడరీ స్టైల్ ఇచ్చాడనమాట. చాలా బాగుంది క్వాలిటీ. అలాగే స్లీవ్స్ కూడా మనకు అకోబాతో ప్రింట్ చేశాడు అనమాట. స్లీవ్స్ దగ్గర చిన్నగా పుష్ వచ్చేసి ఈ ప్యాంట్ చూస్తే ప్లాజో ప్యాంట్ అండి, హై వేస్ట్ ప్యాంట్ లాగా ఇచ్చాడండి, ఫోర్ బటన్స్ తో. చాలా బాగుంది ఇది కూడా. వెస్ట్రన్ వేర్ టాప్స్ కి, క్వాడ్ sets కి ఇలా రకరకాలుగా యూస్ చేయొచ్చు అనమాట ఇదైతే. అయితే ఇది మనకు బడ్జెట్ వచ్చేటప్పటికి త్రీ థౌసండ్ వస్తుందండి. So next variety skirt models అండి. ఇది వచ్చేసి క్రాప్ టాప్ టైప్ లో వచ్చేసింది. టాప్ వచ్చేటప్పటికి బాటమ్ మనకు స్కర్ట్ మోడల్ లో వస్తుంది అనమాట. ఇలాగా చూడండి, సూపర్ నైస్ క్వాలిటీ, చాలా బాగుంది. అండ్ ఈ వెరైటీ వచ్చేటప్పటికి మనకు కాస్ట్ కూడా నేను చెప్తున్నాను. సో ఇది మనకు సిక్స్ థౌజండ్ రూపీస్లో వస్తుందండి. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, సిక్స్ థౌజండ్ రూపీస్లో వస్తుందండి. సో ఇది వచ్చేటప్పటికి నెక్స్ట్ వెరైటీ అండి. ఇది చూడండి, ఇది కూడా మనకు టాప్ వచ్చేసి క్రాప్ టాప్ ఇలా ఉంటుందండి, ఈ విధంగా ఉంటుంది హై క్వాలిటీతో. అండ్ ఇది చూడండి అసలు స్లీవ్స్కి ఎంత చక్కగా ఇచ్చారు అసలు. దీనికి ప్లాజో ప్యాంట్ ఇచ్చాడండి, ఇలాగా ప్లాజో ప్యాంట్ విత్ హై వేస్ట్తో అనమాట. ఫోర్ బటన్స్ హై వేస్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకు two thousand two hundred rupees అలా వచ్చాయి ప్లాజో ఐటమ్ వచ్చేటప్పటికి. ఇది చూడండి, ఇది కూడా నెక్స్ట్ ప్రీమియం క్వాలిటీలో స్లీవ్స్ అయితే ఎంత చక్కగా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఒకసారి నేను పోస్టర్ చూపిస్తాను, పోస్టర్ చూపిస్తే మీకు క్లారిటీగా ఐడియా వస్తుంది. ఇలా ఉంటుందండి స్కర్ట్, పైన వచ్చేసి క్రాప్ టాప్ ఇలా ఉంటుంది. సో ఎంత స్టైలిష్గా ఉంది చూడండి, అసలు సూపర్గా ఉంది. రెగ్యులర్గా ఇప్పుడు మనం two pieces sets, co-ord sets అన్ని యూస్ చేస్తున్నాం, కానీ ఇలాంటి స్టైల్ మళ్ళీ మనకు కొత్తగా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇందులోనే ప్రీమియం క్వాలిటీస్ ప్రీమియంలో మనకు దొరుకుతున్నాయండి యువతిలో. సో ఇవే కాదండి, సో ఇలా చూడంగానే మనకు ఏంటి అన్ని two thousand, three thousand, five thousand ఉన్నాయని చెప్పేసి చాలా మంది అనుకోవచ్చు. ఇవి ఈ రేంజ్లో లైక్ క్వాలిటీ ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, డిజైన్ ఉంది కాబట్టి మనకు కాస్ట్ వస్తుందండి. సో మనకు బడ్జెట్ రేంజ్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇలాంటి కాటన్ కుర్తీస్ అయితే మనకు seventeen hundred, eighteen hundred rupees నుంచి కూడా వచ్చేస్తాయండి. ఇది నేను ఫైవ్ ఎక్స్లో వేసుకున్నాను. సో ఈ విధంగా రెగ్యులర్ బేసిస్లో టాప్స్, కుర్తీస్ కావాలన్నా కూడా మనకు రెండు వందల యాభై రూపాయల నుంచి కూడా టాప్స్ స్టార్ట్ అవుతాయి. సో sets అయితే మనకు thirteen hundred, twelve hundred, eleven hundred rupees నుంచి కూడా sets అనేది ఉన్నాయండి. సో ఎవరికి ఏ రకంగా ఏ బడ్జెట్లో కావాలో అన్ని రకాలుగా మీకు ఇక్కడ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి యువతిలో. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ ఆర్డర్స్ కూడా బుక్ చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా రావాలనుకున్నట్లయితే గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ వాళ్ళది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి యువతి.